అందరికీ ధన్యవాదాలు. నాకు ఇలాంటి ప్రోగ్రామ్ని పిలిచినందుకు చాలా హ్యాపీ మేడం. సో మీరందరూ చాలా స్ట్రగుల్ అయ్యారు, చాలా కష్టపడ్డారని తెలిసింది. సో మీ కష్టం ఎక్కడ పోదు. ఇంకో రోజు ఎన్ఎస్బి అనేది నేను ఇంకో లెవెల్లో చూస్తాను ఇంకా. So all the best, thank you so much.
Thank you so much, sir. Actually, we wondered about you. You came to here, and this is our award. Means we got the award actually. ఇంత పెద్ద డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ మా ఈవెంట్కి రావడం అది చాలా happiness. Thank you so much, sir. And అలాగే ఇన్ని తీసుకొచ్చిన గణేష్ గారికి చాలా thank you.
ఎవరు నా గురించి ఇంట్రడ్యూస్ చేసుకోవాలా కొందరు. ఈ కల్చరల్ ఫీల్డ్లో నాకు థియేటర్ ఆర్ట్స్లో 3 state Nandi awards, 3 national awards, 3 international awards ఉన్నాయి. సో ఇలాంటి ప్రోగ్రామ్స్కి వచ్చి నేను ఈ అవార్డ్స్ గెలుచుకున్నాను. ఈరోజు టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో కూడా నాకంటూ ఒక మార్క్ ఉంది. కొన్ని రోజుల్లో మీరే చూస్తారు హిందుస్థాన్ కళాకేంద్ర అనే బ్రాండ్ ఎలా ఉంటుందో, మొత్తం ఇండియా లెవెల్లో ఆ రీసౌండ్ వినపడింది. దానికోసం కష్టపడుతున్నా. అలా కష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఎన్ఎస్బి ఈవెంట్స్ కూడా నా సపోర్ట్ ప్రతి క్షణం ఉంటుంది వాళ్ళకి. Thank you so much.
ఇదొక్కటే గట్టిగా వినపడింది.
నిన్ను నీ మీద జోక్ చేయడం వల్ల తప్పలేదు.
One step back.
అందరూ ఒకే లైన్లో ఉండరా?